మరా పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా.
ఏయ్.
ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నగలి కర్రు పెట్టి పొలము దిన్నలే. కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, మా అక్కను బావగొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక పది పేలైపోయినా, చెప్పేటోడు లేక పది పేలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీష్ పట్టా పొందినా, పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా. పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితే నువ్వు కెడిబువరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారను నేనురా. ఓకే.